Breaking news. Tirumala శ్రీవారి దర్శనార్థం క్యూ లైన్లలో వేచి ఉండే మహిళా యాత్రికుల మెడలో ఉన్న మంగళసూత్రాలు కాజేస్తున్న అంతర్రాష్ట్ర దొంగలను తిరుమల వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. రద్దీ తోపులాటల సమయంలో యాత్రికుల దృష్టి మరల్చి చాకచక్యంగా ఈ ముఠా దొంగతనాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. శ్రీవారి ఆలయ వెండి వాకిలి పిఏసి త్రీ దగ్గర కొందరు మహిళల మంగళసూత్రాలను ఈ దొంగలు ఇప్పటికే కాజేశారు. బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి మహారాష్ట్రకు చెందిన ఆరుగురు దొంగలను అరెస్టు చేసినట్లుగా తెలుస్తోంది. వారి నుంచి ఎనభై ఏడు గ్రాముల బంగారు ఆభరణాలు, స్కార్పియో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
ఈ రెండు కేసులకు సంబంధించి ఆక్టోపస్ సర్కిల్లో ఆరుగురిని, మహారాష్ట్రకు చెందిన గ్యాంగ్ని ఆక్టోపస్ ఆక్టోపస్ సర్కిల్ దగ్గర కార్ పార్కింగ్ కార్ పార్కింగ్ ఏరియాలో అరెస్ట్ చేసి వారి యొక్క వివరాలు లక్ష్మణు, భగవాను, వికాస్ విజయ్, గణేష్ సునీల్, ఆకాష్ బబూన్, రవి జనార్దన్ యాదవ్ జాదవ్ వీరారుగురిని అరెస్ట్ చేసి వారి దగ్గర నుండి ఎనభై ఏడు గ్రాముల బంగారు బంగారు రికవరీ చేయడం జరిగినది. ఈ కేసులో సంబంధపడిన ముద్దాయిలను ఈరోజు అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్కు.